ఈ దీపం వెలిగించడం వల్ల ముందేంటంటే తక్కువ నూనెతో ఎక్కువసేపు దీపం ఉంటుంది. అలా 5 రకాల ఆయిల్స్ చేయడం వల్ల ఏంటంటే ఒక పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది. ఎక్కడైతే మనం దీపం పెడతామో ఆ ఇల్లు, ఆ వాతావరణం అంతా కొంచెం పాజిటివ్గా ఎనర్జీ క్రియేట్ అవుతుంది. ఒక బెడ్ లైట్ బదులు ఈ దీపం పెట్టుకుంటే మంచి నిద్ర పడుతూ ఉంటుంది ప్రశాంతంగా. ఇది దేవుడికి దీపారాధన అంటే 5 రకాల తైలాలు, పంచభూతాలకి పంచతైలంలాగా దీపారాధన తైలం ఇది దీపానికి. అందరికీ నమస్కారం. మనకు పూర్వకాలంలో అంటే ఆదిమానవులుగా ఉన్నప్పటి నుంచి మనకి లైట్ అంటే వెలుతురు, రాత్రిపూట వెలుతురుకి అంటే కొంచెం నాగరికత వచ్చిన తర్వాత రాత్రిపూట వెలుగు కోసం ఏం చేసాం, కాగడాలు వాడేవాళ్ళం. ఆముదంతో వాటితోటి వీటితోటి రకరకాల ఆయిల్తో ఆముదంతో వేసుకున్నాం, కాగడాలు వేసేవాళ్ళం. అయితే ఆ ప్రాంతంలో ఏ ఏ ఏ గింజలు దొరికితే ఆ గింజల నుంచి నూనె తీసుకుని ఆ నూనెతో కాగడాలు చేసేవారు. ఆ కాగడాల తర్వాత మనం దీపాలు, చిన్న చిన్న దీపాలు లేదా అలికిలి ల్యాంతర్లు, మనం అక్కడి నుంచి నెమ్మదిగా కిరోసిన్ వచ్చింది, కిరోసిన్ ల్యాంప్స్ పెట్టుకున్నాం మొదలెట్టాం. ఇప్పుడు కిరోసిన్ అయిపోయిన తర్వాత ఇంకా కరెంట్ అందరికీ వచ్చేసింది. కరెంట్లో మామూలుగా చిన్న బల్బులు ఉండి 40 volts, 25 volts, 20 volts అలా ఉండి అవి కొంచెం ఎల్లో కలర్లో ఉండి, అంటే కానీ లైట్ చూసినా మన కంటికి ఏమీ దెబ్బతినేది కాదు, కంటికి ఇబ్బంది ఉండేది కాదు. ఇప్పుడు రాను రాను మనం ఏంటంటే ఎల్ఈడి లైట్స్కి వచ్చేసాం. అంటే లైట్ బ్రైట్. ఇప్పుడు సన్ పొద్దున్నే వచ్చిన సూర్యుడి లైట్ ఎలా ఉంటుంది అంటే ఎల్లో రెడ్ మిక్స్ అయి ఉంటుంది. పొద్దుటే సూర్యుని చూడగలం, కొంచెం ఎండకెక్క చూడలేం. అలాగే దీపాన్ని చూడగలం, కళ్ళు బయలు కమ్మవు. ఆ 25 volts 40 volts ఆ బల్బులను కూడా చూసి చూడగలిగేవాళ్ళం ఆ బల్బుల్ని, మరీ కళ్ళు బయలు కమ్మేవి కాదు. ఇప్పుడు ఎల్ఈడి లైట్స్ ఇలా చూసామా కాసేపు మనకు బ్లైండ్ అయిపోతాం. అలా అంటే బ్రైట్ లైట్కి వచ్చేసాం మనం. అయితే దీపానికి రకరకాల ఆయిల్స్ వాడేవారు. కొబ్బరి నూనె ఫస్ట్, ఆముదం, తర్వాత విప్ప నూనె, ఏ ప్రాంతంలో ఏం దొరికితే అది ఆయిల్, నువ్వుల నూనె, నెయ్యి, నువ్వుల నూనె, విప్ప నూనె, ఆముదం, కొబ్బరి నూనె. తర్వాత మన కొబ్బరి మనకు పంట వచ్చాక కొబ్బరి నూనె కూడా, ఇలా 5 రకాల ఆయిల్తో దీపాలు పెట్టడం మనకి అలవాటు ఉండేది. అయితే 5 రకాలు కలిపి ఒక ఆయిల్ చేసుకుంటారు అక్కడ. నెయ్యి ఒక 5%, 10% నువ్వుల నూనె, ఒక 50% విప్ప నూనె, ఓ 10% ఆముదం, ఓ 10% కొబ్బరి నూనె, ఇలా కలిపి ఒక ఆయిల్ చేసుకోవచ్చు అనమాట. అంటే వీళ్ళు చేసుకుంటారు ఇక్కడ. వీళ్ళు నెయ్యి లేకపోతే విప్ప నూనె కొంచెం ఎక్కువ వేసేసుకుంటారు. మామూలుగా మనం ఏంటంటే నెయ్యి కూడా వేసుకుంటే మంచిది. ఇది దేవుడికి దీపారాధన అంటే 5 రకాల తైలాలు, పంచభూతాలకి పంచతైలంలాగా దీపారాధన తైలం ఇది దీపానికి. ఈ దీపం వెలిగించడం వల్ల ముందేంటంటే తక్కువ నూనెతో ఎక్కువసేపు దీపం ఉంటుంది. మామూలుగా కొబ్బరి నూనె కానీ ఇప్పుడు వచ్చే దీపం తైలం పెట్టామనుకోండి, తక్కువ టైంలో అయిపోతాయి. కానీ వాటికన్నా ఇది ఆముదం ఉండడం వల్ల ఎక్కువ టైం నిలిచి కాలుతుంది అన్నమాట. మధ్యలో ఆరిపోవడం, బొడ్డు కట్టేయడం అనేది ఉండదు. ఆ దీపం ఆయిల్ పూర్తిగా చివరి చుక్క అయిపోయే వరకు దీపం వెలుగుతుంటుంది అనమాట అండి. మధ్యలో ఆరిపోవడం ఉండదు. అలా 5 రకాల ఆయిల్స్ చేయడం వల్ల ఏంటంటే ఒక పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుద్ది. ఎక్కడైతే మనం దీపం పెడతామో ఆ ఇల్లు, ఆ వాతావరణం అంతా కొంచెం పాజిటివ్గా ఎనర్జీ క్రియేట్ అవుతుంది. రెండో, లైట్ చూడడం వల్ల కంటి చూపు మెరుగవుతుంది. ఏదైతే దీపం చూడడం వల్ల కంటి చూపు మెరుగవుతుంది. రెండు, దీని పొగ కానీ, పొగ ఏం రాదు పెద్దగా, లైట్ కనిపిస్తుంది. అంటే దీని తాలూకు బర్న్ అయిన అదంతా కార్బన్ డైఆక్సైడ్ అంతా మంచిది అనమాట. ఓకే, ఈ దీపం నుంచి వచ్చిన పొగ కూడా చాలా మంచిది. మామూలుగా ఈ దీపం దేవుడి దగ్గర పెట్టుకుంటాం, అలా కాకుండా బెడ్రూమ్లో కూడా సేఫ్టీగా, అంటే అది ఎక్కడ పడిపోకుండా జాగ్రత్తగా ఒక సేఫ్ గార్డ్లో పెట్టుకుని ఒక బెడ్ లైట్ బదులు ఈ దీపం పెట్టుకుంటే మంచి నిద్ర పడుతూ ఉంటాం ప్రశాంతంగా. మీకు మామూలుగా ఫార్ములా చెప్తాను. 100 ml చేసుకోవాలనుకోండి, ఒక 5 ml నెయ్యి, ప్యూర్ ఆవు నెయ్యి. మీరు ఏదో బజారు దొరికిన కలిపేస్తే మాత్రం ఎందుకు పనిచేయదు. దానికన్నా వాళ్ళమ్మే పూజా తైలాలు అవి పెట్టుకోవడం బెస్ట్. మామూలుగా ఏంటంటే ఆ 5 ml నువ్వు నెయ్యి, ఒక 15 ml నువ్వుల నూనె, ఒక 25 ml ఆముదం, ఒక 25 ml కొబ్బరి నూనె, 25 ml విప్ప నూనె, ఇలా 5 కలిస్తే ఒక 100 ml అవుతుంది. 50 గ్రాములు నెయ్యి, 150 గ్రాములు నువ్వుల నూనె, 250 గ్రాములు ఆముదం, 250 గ్రాములు కొబ్బరి నూనె, 250 గ్రాములు విప్ప నూనె. ఇది ఫార్ములా. కొంచెం అన్నీ కలిపి కొంచెం వేడి చేసేసుకుంటే, వేడి చేసి కొంచెం ఇలా వేడి చేసి మరిగాక చల్లార్చి సీసాలో పోసుకోవడమే. పోసుకుని దీంతో దీపం పెట్టుకోవచ్చు అనమాట. బెడ్రూమ్లో బెడ్ లైట్గా కూడా వాడుకోవచ్చు. మేము వాళ్ళు దేవుడికి కూడా ఇదే దేవుడి దగ్గర ఇదే దీపారాధన వాడుకున్నారు అనుకోండి, చాలా మంచిది. సో రెండు ఏంటంటే గదిలో ఉండే బ్యాక్టీరియాస్ కూడా పోతాయి అన్నమాట. నెగిటివ్ ఎనర్జీ ఎలా ఉన్నా ముందు బ్యాక్టీరియాస్ అలాంటివి, వైరస్ అలాంటివి పోతాయి అన్నమాట ఈ దీపం పెట్టడం వల్ల చాలా మంచిది. ఓకే, నమస్కారం.